వారంతా 4 దశాబ్దాలుగా మట్టిని నమ్ముకుని జీవనం సాగిస్తున్నారు. సీజన్ ఏదైనా వారికి చేతినిండా పనే. వివిధ ఆకృతులు తయారు చేస్తూ బతుకు బండిని నడుపుతున్నారు. వినాయక చవితి సమీపిస్తూ ఉండటంతో మట్టి గణనాథులకు ప్రాణం పోస్తున్నారు. స్వయం ఉపాధి పొందుతూనే పర్యావరణానికి మేలు చేస్తున్నారు.
ఇది కడప శివారులోని పాలెంపల్లె. కడప నగరపాలక సంస్థ పరిధిలోని 50వ డివిజన్లో ఉంది. వినాయక చవితి వస్తే చాలు ఊరంతా మట్టి వినాయకుని విగ్రహాలతో కళకళ్లాడుతుంది. ఏ ఇంటి ముందు చూసినా మట్టి గణపయ్య ప్రతిమలు గుట్టలు గుట్టలుగా కనిపిస్తాయి. దేవుని కడప, పక్కీరుపల్లె గ్రామాల నుంచి విగ్రహాల తయారీకి అవసరమైన ఎర్రమట్టి, నల్లమట్టిని కొని విగ్రహాలు రూపొందిస్తున్నారు. పెద్దల నుంచి పిల్లల వరకు ఏకదంతుని ప్రతిమల తయారీలో నిమగ్నమయ్యారు. ఈ సీజన్లో 3 లక్షల వరకు విగ్రహాలు పాలెంపల్లె గ్రామంలోనే తయారవుతాయి. చూడముచ్చటైన ఆకృతులతో మట్టి బొజ్జగణపయ్యకు రంగులద్ది అందంగా ముస్తాబు చేశారు. మట్టి విగ్రహాలు నాణ్యతగా తక్కువ ధరకు లభిస్తుండటంతో ప్రొద్దుటూరు, రాజంపేట, పులివెందుల, రాయచోటి నుంచే కాకుండా పొరుగు జిల్లాల నుంచి హోల్సేల్ వ్యాపారులు ఇక్కడికొచ్చి కొనుగోలు చేస్తుంటారు. ఈ వినాయక చవితికి ఇప్పటికే బొమ్మలకు ఆర్డర్లిచ్చారు. వినాయక చవితి సీజన్ అయిపోగానే దీపావళి కోసం మట్టి ప్రమిదలు, దీపాలు తయారు చేస్తారు. ఎండాకాలం వస్తే మట్టి కుండలు, పాత్రలు తీర్చిదిద్దుతారు. ఏడాది పొడవునా అన్ని సీజన్లలో ఇంటిల్లిపాదికి జీవనోపాధి లభిస్తుందని విగ్రహ తయారీదారులు చెబుతున్నారు.
మట్టితోనే సార్, ఇంకా మట్టి తోలుకొని ఇంకా అచ్చులు వేసి చేసుకుంటాం, చేస్తూ ఉంటాం. మామూలుగా అదే రోజుకో సార్, రోజుకు ఒక 50 వేసుకుంటాం. ఇవి ఈ సైజు అడుగు బొమ్మలు సుమారు 100 200 దాకా ఉండారు అందరు మా వాళ్ళే సార్. దాని ఒక 100 మంది దాకా పని చేస్తాం. ఇవే బొమ్మలు అన్నీ, ఈ కుండలు బాణాలు అన్నీ చేస్తాం సార్ మేము. కుల వృత్తి ఇంకా అందులో మట్టివే విగ్రహాలు చేయాలని సార్ మేము.
నేను బాణాలు చేస్తాను, బాణాలు, ఉండీలు, తొట్లు చేస్తా. ఇంక ఈ కాలం వచ్చా ఇంకా బొమ్మలు సార్. బొమ్మలు అయిపోయినా ఇంకా దీపాలు చేస్తా. దీపాలు అయిపోయినా ఇంకా జనవరి నుంచి మళ్ళీ కుండలు చేసుకుంటాం. ఇంకా నేను సార్ 30 ఏళ్ళు 40 ఏళ్ళు చేస్తాను ఇదే పని.
2 నెలల నుంచి మొదలు పెట్టుకుంటాం. ఇంకా కావాలి దాన్ని కావాలని వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా వేసుకుంటూ ఉంటారు. ఏదైనా మనకు ఆర్డర్ వచ్చినట్టు ఇవి చేస్తూనే ఉంటాం. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ సన్న దీపాల పండుగ రేపు కార్తీక మాసం వచ్చి దీపాలు అవి మళ్ళీ డిసెంబర్ వరకు, అవి మళ్ళీ కార్తీక మాసం పోయేంత వరకు అవి సన్నాయి పని అవుతుంది. మళ్ళీ అవి అయిపోయిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళ కాగులు చేస్తాం. కాగులు, దూతలు దుత్తలు అవి చేస్తూనే ఉంటాం.
అంటే సంవత్సరం అంతా పని ఉంటుందా?
సంవత్సరం సంవత్సరం అయితే మాకు కులవృత్తి కాబట్టి మేము దీని మీదనే మేము ఆధారపడినాం.
40 ఏళ్ల నుంచి కులవృత్తినే నమ్ముకున్న వీరికి అవసరమైన యంత్ర పరికరాలు, పనిముట్లు అందుబాటులో లేవు. అధికారులకు ఏళ్ల తరబడి అర్జీలిస్తున్నా పరికరాలు అందించడం లేదని విగ్రహ తయారీదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గవర్నమెంట్ పరంగా రూపాయి ఆధికం అయితే ఎవరికి లేదు. మనకు చక్రాలు కావాలా, మట్టి దొక్కే మిషన్లు కావాలా, అన్నీ ఉన్నాయి పరికరాలు. పరికరాలు శాంక్షన్ చేయలే, ఇవాళ పెట్టుకుంటా ఉన్నాం. ఆ పెట్టినప్పుడల్లా అప్లై చేస్తానే ఉన్నాము, ఆధార్ కార్డు అన్నీ ఇస్తాము, ఆన్లైన్లో బుక్ చేస్తాము, అన్నీ చేస్తాము. అయినా ఒకటి కూడా మనకు రాలే.
మట్టి మాకేం తక్కువ వచ్చే మేలేనా ఫ్రీగా. ఇప్పుడు ఎంత 3500 టిప్పు మేము తోలేది. ఇప్పుడు లీటరు ఎంత 2290 రూపాయలు లీటరు రంగు.
ఏందమ్మా లీటరు?
ఇప్పుడు మేము వేసే రంగు
ఇప్పుడు ఎన్ని చేస్తారమ్మా ఈ సీజన్లో మీరు?
సీజన్లో పడతాయినా 1000 బొమ్మలు వేసారు ఈజీగా. 3 నెలలు కష్టపడాలి. 1000 బొమ్మలు రెడీ చేయాలి. మాకేం లేనా ఇప్పుడు 3000 పెడుతున్నా, 1000 రూపాయలకు వచ్చే చాలు మట్టి.
4 దశాబ్దాలుగా ఇదే వృత్తిని నమ్ముకొని జీవనం సాగిస్తున్న ఈ మట్టి వినాయక విగ్రహాల కుటుంబాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు దూరంగా కేవలం నీటిలో కలిసిపోయేటువంటి మట్టి విగ్రహాలను మాత్రమే నమ్ముకొని జీవనం సాగిస్తున్నటువంటి ఈ కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం దృష్టి సారించి ఈ ఏళ్ల తరబడి ఈ వృత్తిని నమ్ముకొని జీవనం సాగిస్తున్నటువంటి ఈ కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, పాలెంపల్లె నుంచి.